Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క మీద తనకు ఉన్న కోపం, పగ ఏవీ కూడా ఇప్పుడు హిరణ్యకి గుర్తుకు రావటం లేదు. అలానే విక్రమార్కకి కూడా హిరణ్య సంతోషం ముఖ్యం. అందుకే ఆమె అడిగింది చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ ఎలా అనేది మాత్రం ఒక question mark. Okay okay cool madam, మీరు ఇంత ఆవేశపడితే నేను మిమ్మల్ని మీ బాబు దగ్గరికి తీసుకొని వెళ్ళను. మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి, అప్పుడే మీ కొడుకు దగ్గరకు మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి ఆమెను జాగ్రత్తగా మరలా బెడ్ మీద పడుకోబెట్టి తను బయటికి వచ్చాడు. ఇప్పుడు నేనేం చేయాలి? తన కొడుకు అని చెప్తుంది, కానీ హిరణ్య కొడుకు ఎవరు నాకైతే తెలియటం లేదే. బాబుకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అనేది మాత్రం చెప్పటం లేదు. నేను కూడా అడగలేకపోతున్నాను. నాకేమో ఇప్పటి వరకు హిరణ్య కొడుకు ఉన్నాడు అన్న విషయం తెలియదు. ఇప్పుడు తను అడుగుతుంది భార్గవిని కాదు సూర్య అని అనుకుంటుంది. అయినా భార్గవ్ హిరణ్య దగ్గర ఎందుకు పెరుగుతాడు? పెరిగే ఛాన్సెస్ కూడా లేవు. వీళ్ళిద్దరికీ అసలు పరిచయం అయ్యే అవకాశం ఎక్కడా లేదు. కాబట్టి భార్గవ్ హిరణ్య కొడుకు కాదు. అయినా భార్గవ్ నా అన్నయ్య కొడుకు కదా, ఎలా హిరణ్య కొడుకు అవుతాడు? నేను ఎక్కడో ఏదో మిస్ చేశాను అని వెంటనే చారీకి ఫోన్ చేసి హిరణ్య కొడుకు సూర్య గురించి కూడా ఎంక్వైరీ చెయ్యమని చెప్పాడు. చారీ కూడా ఓకే సార్, త్వరగా ఆ పనిలోనే ఉంటాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను అని చెప్పి గెస్ట్ హౌస్ దాటి బయటకు వచ్చారు. ఆ రౌడీలను ఎక్కడికి వెళ్లకుండా జాగ్రత్తగా అక్కడ సెక్యూరిటీగా ఒక నలుగురిని పెట్టి అప్పుడు బయటికి వచ్చాడు. 30 నిమిషాలు అయినా విక్రమార్క హిరణ్య దగ్గరకు వెళ్ళలేకపోయాడు. వెళ్తే ఆమె అడిగే క్వశ్చన్కి తను సమాధానం చెప్పలేక హిరణ్య ఎప్పుడెప్పుడు విక్రమార్క తన దగ్గరకు వచ్చి తనని తన కొడుకు దగ్గరకు తీసుకుని వెళ్తాడా అని ఆశగా డోర్ వైపే చూస్తూ ఉంది. మనసులో మాత్రం ఎన్నో భయాలు. తన కొడుకు ఎలా ఉన్నాడు, బ్రతికే ఉన్నాడా, లేదంటే ట్రీట్మెంట్ జరుగుతుందా, అసలు ఏమయ్యింది? ట్రీట్మెంట్ జరుగుతుంది అని విక్రమార్క చెప్పాడు. అంటే పెద్ద ప్రమాదం ఏమైనా జరిగిందా, అందుకే ట్రీట్మెంట్ జరుగుతుందా, నన్ను చంపాలి అనుకున్న ఆ రౌడీలు నా కొడుకుని కూడా చంపేశారా? ఇలా ఎన్నో ప్రశ్నలు తన మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. కానీ వాటికి సమాధానం తన కొడుకుని చూసిన తర్వాత మాత్రమే తనకు దొరుకుతుంది. అందుకే అలా గుమ్మం వైపే చూస్తూ ఉంది. విక్రమార్క ఎప్పుడెప్పుడు రూమ్ లోపలికి వస్తాడా, ఎప్పుడెప్పుడు తనని తన కొడుకు దగ్గరకు తీసుకుని వెళ్తాడా అని.
కరెక్ట్గా 30 నిమిషాల తర్వాత విక్రమార్క నిదానంగా హిరణ్యకు ఏమి సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తూనే హిరణ్య రూమ్ లోపలికి వచ్చి, అది మేడం అని నోరు తెరిచేలోపే హిరణ్య ఆతృతగా, నన్ను నా కొడుకు దగ్గరికి నువ్వు ఇప్పుడు తీసుకొని వెళ్తావు కదా అని ఆశగా అడిగింది. ఇక ఏం చెయ్యాలో కూడా అర్థం కాని విక్రమార్క భార్గవ్ ఉన్న రూమ్ దగ్గరకు హిరణ్యను తీసుకొని వెళ్ళి డాక్టర్స్ ద్వారా హిరణ్యని లోపలికి వెళ్ళనివ్వకుండా బయటే ఉంచి లోపల నుంచి తన బాబు ఉన్నట్లుగా డాక్టర్స్తో చెప్పించి అప్పుడు హిరణ్యని ఈ రూమ్లోనికి తీసుకొని వస్తే కరెక్ట్. ఇలా చేస్తే అప్పుడు తను తన కొడుకుని చూసినట్లుగా ఫీల్ అవుతుంది, అంతకు మించి తన కొడుకుకి ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు అనుకుంటుంది అనుకున్నాడు. లేదంటే నేను ఇవన్నీ చెప్తే నమ్మదు, తన కొడుకుని చూడాలి అని పట్టుబడుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, వెళ్ళడానికి వీల్లేదు అని డాక్టర్స్ చెప్తే ఖచ్చితంగా తను నమ్ముతుంది అని అనుకొని 2 minutes వెంటనే వస్తాను మేడం అని చెప్పి విక్రమార్క బయటకు వెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్స్తో తను అనుకున్న విధంగా హిరణ్యకు చెప్పమని చెప్పి మరలా హిరణ్య దగ్గరకు వచ్చి, మేడం పదండి మనం మీ కొడుకు దగ్గరకు వెళ్దాం అని అన్నాడు. ఓకే అని సంతోషంగా తనకు కలుగుతున్న నొప్పిని బాధని కూడా పట్టించుకోకుండా తన కొడుకుని చూడటానికి వెళ్తున్నాను అన్న ఆనందం ఆమె కళ్ళల్లో కనిపిస్తుంటే బెడ్ మీద నుంచి కాలు కిందకు పెడుతుంది. అది గమనించిన విక్రమార్క ఆమె కాలు కింద పెట్టడానికంటే ముందే ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని పైకి లేపి, ఇటువంటి సిచ్యువేషన్లో మీరు నడవటానికి వీల్లేదు మేడం, కనీసం మీరు ఒక్క రోజన్నా పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి, ఇలా నడుస్తుంటే నేను చూడలేదు, నేనే మిమ్మల్ని ఎత్తుకొని తీసుకొని వెళ్తాను అని చెప్పాడు. హిరణ్య కూడా కాదు అని చెప్పలేకపోయింది. అలా విక్రమార్క హిరణ్యని ఎత్తుకొని భార్గవ్ ఉన్న రూమ్ దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. అక్కడ డాక్టర్ అప్పుడే భార్గవ్ ఉన్న రూమ్లో నుంచి బయటకు వచ్చి బయట ఉన్న విక్రమార్క హిరణ్య ఇద్దరినీ గమనించి ఏం కావాలి అని సీరియస్గా అడిగారు. నేను నా కొడుకుని చూడాలి అని హిరణ్య ఆత్రంగా లోపలికి తొంగి చూస్తూనే అన్నది. సారీ మేడం, ఇప్పుడు లోపలికి ఎవరిని ఎలో చేయటం లేదు, 24 గంటలు గడిచిన తర్వాత మాత్రమే ఎవరైనా సరే లోపలికి ఎలో చేస్తాం, ప్లీజ్ సిచ్యువేషన్ అర్థం చేసుకోండి, ఇప్పుడు ఎవరూ కూడా లోపలికి వెళ్ళి బాబును డిస్టర్బ్ చేయటానికి వీల్లేదు అని అన్నారు డాక్టర్. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఒక్కసారి, కేవలం ఒకే ఒక్కసారి నా కొడుకుని చూసి వచ్చేస్తాను, నేను నా కొడుకుని డిస్టర్బ్ చెయ్యను అని హిరణ్య అంటున్నా కూడా, సారీ మేడం ప్లీజ్, మా సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోండి, మీ బాధను మేము అర్థం చేసుకోగలం, కానీ మా సిచ్యువేషన్ ఏంటో మీరు తెలుసుకోవాలి కదా, ఇలా మిమ్మల్ని మేము ఇన్నిసార్లు చెప్పాలి అనుకోము కదా, మమ్మల్ని ఫోర్స్ చేయొద్దు, 24 గంటల వరకు ఎవరు రూమ్ లోపలికి వెళ్ళకూడదు అని గట్టిగా చెప్పి డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం కాని హిరణ్య బేలగా విక్రమార్క వైపు చూసింది. నేను నా కొడుకుని చూడాలి, నా కొడుకుని చూడాలి విక్రమార్క అని అతని వైపే చూస్తూ కళ్ళతో అడిగింది.
ఆమె బాధని అర్థం చేసుకున్న విక్రమార్క, ప్లీజ్ మేడం, డాక్టర్స్ చెప్తున్నారు కదా, మీరు అర్థం చేసుకోండి. అయినా మీరేమీ కంగారు పడకండి. మీ కొడుకు సూర్యకి ఏమీ కాదు, ఎటువంటి ప్రమాదం జరగదు, సేఫ్గా నవ్వుతూ మీ కళ్ళ ముందు కనిపిస్తాడు అని హిరణ్యకి ఎంతోసేపు చెప్పి చెప్పి ఆమెను బుజ్జగించిన తర్వాత ఇక తప్పక సరే అని అన్నది. అలానే ఆమెను ఎత్తుకొని ఆమె రూమ్లోనికి తీసుకొని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టి, రెస్ట్ తీసుకోండి మేడం, ఎటువంటి ఆలోచనలు చేయొద్దు, అప్పుడే మీరు త్వరగా క్యూర్ అవుతారు, ఆ తర్వాత మీరు మీ కొడుకుని జాగ్రత్తగా చూసుకోగలరు అని చెప్పి బయటకు వెళ్తుంటే హిరణ్య అతడి చేతిని పట్టుకొని, నా కొడుక్కి నిజంగా ఏమీ కాదు కదా, నవ్వుతూ నా కళ్ళ ముందు తిరుగుతాడు కదా, ఈ ప్రపంచంలో నాకు వాడు తప్ప ఇంకెవరూ లేరు, వాడే లేకపోతే నా ప్రాణం పోయినట్లే అని కన్నీళ్లతో అడిగింది. నీకు నేనున్నాను మేడం, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? నీ కొడుకు కాదు మన కొడుకు అని మనసులో అనుకున్నాడు విక్రమార్క. కానీ నోరు తెరిచి అదే మాట హిరణ్యతో పైకి మాత్రం చెప్పలేకపోయాడు. చెప్తే హిరణ్య ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఖచ్చితంగా వైల్డ్గానే రియాక్ట్ అవుతుంది అని తనకు తెలుసు. తన చేతిని పట్టుకున్న ఆమె వైపు మౌనంగా చూశాడు. బేలగా కన్నీళ్లతో ఏమి చేసైనా నా కొడుకుని కాపాడు అని నిస్సహాయంగా హిరణ్య తనని అడుగుతుంటే చూడలేకపోయాడు విక్రమార్క. వెంటనే ఆమె దగ్గరకు జరిగి ఆమెను తనలో పొదువుకున్నాడు. ఆమె కూర్చొని ఉండటంతో విక్రమార్క నడుము వరకు ఉంది. అతడి నడుము చుట్టూ రెండు చేతులు వేసి అతడి పొట్టలో తలని దాచుకుంది హిరణ్య ఏడుస్తూ తన కొడుకునే తలుచుకుంటూ. విక్రమార్క ఆమె తల మీద చేతిని వేసి, ఏమీ కాదు మేడం, మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి, ఇలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను మేడం, అయినా నేనుండగా మీకు ఏమైనా అవుతుందా? మీ కొడుక్కి ఏమైనా కానిస్తానా? మీ ప్రాణానికి నేనేమైనా కానిస్తానా అని హిరణ్య కొడుకు అంటున్న సూర్యకి ఏమీ కానివ్వను అని చెప్తున్నాడు. అది కాదు అని హిరణ్య కన్నీళ్లతో ఏడుస్తూ విక్రమార్క వైపు చూస్తూ అన్నది. ఆమెను దూరం జరిపి, మేడం చెప్పాను కదా, మీకు నేను ఉన్నాను భరోసాగా, మీకు ఏమీ కాదు, మీరు సేఫ్గా ఉంటారు, అలానే బాబు కూడా సేఫ్గా మీ కళ్ళ ముందుకు వస్తాడు, ప్రశాంతంగా ఏమీ ఆలోచించకుండా పడుకోండి అంటూ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కనే తను కూడా అడ్జస్ట్ అయ్యి ఆమెకు ఇష్టం ఉందా లేదా అని ఏమీ ఆలోచించలేదు. ఆమె రిలాక్స్డ్గా ఉండాలి అనుకుంటూనే అతను ఆమె పక్కన పడుకున్నాడు.
విక్రమార్క పక్కన ఉంటే ఆ టైంలో హిరణ్యకి చాలా భరోసాగా, ధైర్యంగా తన కొడుకుకి ఏమీ కాదు అన్న నమ్మకం తన మనసులో కలగటంతో విక్రమార్కని దూరం జరపలేదు హిరణ్య. నార్మల్గా విక్రమార్కకి పక్కన హిరణ్య అలా పడుకొని ఉంటే మనసులో చాలా హ్యాపీ ఫీలింగ్ కలుగుతుంది. అంతకు మించి తను ఒక కొత్త వండరే సృష్టించిన ఫీలింగ్. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తన మనసు బాధపడుతుంది. హిరణ్య కన్నీటిని చూడలేకపోతుంది. ఆ కన్నీళ్లకు కారణమైన వాళ్ళని చీల్చి చెండాడాలి అనిపిస్తుంది. హిరణ్యని తన గుండెల మీద పడుకోబెట్టుకోవాలి అనుకున్నాడు. కానీ ఆమె ఒక వైపుకు తిరిగి పడుకున్నా, లేదంటే రివర్స్లో బోర్లా పడుకున్నా కూడా ఆమె పొట్ట మీద వేసిన కుట్లు కదిలి ఇబ్బంది పడుతుంది ఏమో అని తను ఫీల్ అయిపోయాడు. అందుకే ఆమె ఇబ్బంది పెట్టకుండా ఆమె తల కింద దిండుగా తన చేతిని పెట్టి ఆమె చుట్టూ ఒక చేతిని వేసి అతడే ఆమెకు అనుకూలంగా మారి ఆమెకు ఒక కవచంలా మారిపోయి మరీ దగ్గరకు తీసుకుని పడుకోబెట్టుకున్నాడు. నా కొడుకుకి ఏమీ కాదు కదా విక్రమార్క అని అతడు తన మీద వేసిన చేతి మీదే ఆమె చెయ్యి వేసి అడుగుతూ కన్నీళ్లతో నిద్రపోయింది. పక్కన భరోసాగా విక్రమార్క ఉన్నాడనో, తన కొడుకుకి ఏమీ కానివ్వడు అన్న నమ్మకం ఆమె మనసులో కలగటం వల్ల ఏమో కానీ తనకే తెలియకుండా అలా పక్కన అతడు ఉన్నాడు అన్న నమ్మకంతో ప్రశాంతంగా నిద్రలోనికి జారుకుంది. విక్రమార్కకి ఆమె నిద్రపోతుంది అని తెలిసి కదిలించకుండా అలానే ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. అలా తెల్లవారిపోయింది. సూర్యుడు రానే వచ్చేశాడు. ఎంతమంది జీవితాల్లో ఆ సూర్యుడు వెలుగు నింపుతాడో, ఆ వెలుగే తట్టుకోలేని వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో చూద్దాం. పావని ఎప్పటిలా ఆఫీస్కి వచ్చింది. కానీ అక్కడ హిరణ్య తనకి కనిపించలేదు. ఇదేంటి, హిరణ్య నాకంటే ముందే ఆఫీస్కి వస్తుంది కదా, కానీ ఇప్పుడు ఆఫీస్లో కనిపించటం లేదేంటి, రాలేదా? నేనే ఆఫీస్కి 10 నిమిషాలు లేటుగా వచ్చాను అని అనుకుంటూ హిరణ్యకి ఫోన్ చేసింది. కానీ హిరణ్య ఫోన్ తన ఇంటిలోనే ఉండటంతో రింగ్ అయ్యి రింగ్ అయ్యి ఆగి అలా మోగుతూనే ఉంది తప్ప ఎవ్వరూ లిఫ్ట్ చేయటం లేదు. ఇదేంటి, ఈ హిరణ్య నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, నార్మల్గా ఎప్పుడూ కూడా ఇలా చెయ్యదే అని అనుకుంటూ ఒకవేళ ఫోన్ సూర్య దగ్గర ఉందేమో, అందుకే వాడు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదేమో అని అనుకుంటూ బేబీ కేర్ సెంటర్ దగ్గరకు వెళ్ళి అక్కడ చూసింది. అక్కడ కూడా సూర్య కనిపించలేదు, హిరణ్య కనిపించలేదు. ఆఫీస్కి రాలేదా, ఏమైంది అని మరొక 2 సార్లు ఫోన్ చేసింది. కానీ అటువైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఆమెలో ఒక రకమైన భయం మొదలయ్యింది. అది ఎందుకో తనకే తెలియదు. వాళ్ళిద్దరికీ ఏదైనా జరిగిందా? అందుకే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదా? ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇలా రెస్పాన్స్ లేకుండా ఎందుకు ఉంటుంది హిరణ్య? ఉన్నదే ఇద్దరు, ఏదైనా జరిగినా కూడా ఎవరికి తెలుస్తుంది? ఎవరు పట్టించుకుంటారు? అసలే హిరణ్య చుట్టుపక్కల ఎవ్వరితోనూ మాట్లాడదు. తన పనేదో తాను చూసుకొని వెళ్ళిపోతాను అని చెప్పింది. మరి అటువంటప్పుడు తన గురించి ఎవరికి తెలుస్తుంది? ఒకవేళ హెల్త్ అప్సెట్ అయ్యిందేమో, అందుకే ఆఫీస్కి రాలేదేమో, వెళ్ళి చూస్తే సరిపోతుంది అని అనుకుని హిరణ్య ఇంటికి వచ్చింది పావని. అలా హిరణ్య ఇంటికి వచ్చిన మరుక్షణం గట్టిగా కేక వేసింది భయంతో. ఆ ఇంటి నిండా అక్కడక్కడ రక్తపు మరకలు అంటి ఉన్నాయి. ఇంటి గోడ మీద రక్తంతో తడిచిన చేతి గుర్తు కనిపిస్తుంటే భయంతో గట్టిగా అరిచింది. హిరణ్యకి సూర్యకి ఏదైనా జరిగింది ఏమో అన్న భయం ఇప్పుడు ఆమెలో మరింతగా పెరిగిపోయింది ఆ రక్తం చూసిన తర్వాత. ఆఫీస్ నుంచి హిరణ్య ఇంటికి వచ్చేటప్పుడు జస్ట్ వాళ్ళకి హెల్త్ అప్సెట్ అయ్యిందేమో అని అనుకుని వాళ్ళకి హెల్ప్గా ఉండాలి అని హిరణ్య ఇంటికి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చి ఆ రక్తాన్ని చూసిన తర్వాత తనలో మరింత భయం పెరిగిపోయి ఇల్లంతా చూసింది. కానీ ఎక్కడా కూడా సూర్య హిరణ్య కనిపించలేదు. అంతకు మించి రక్తం ఇల్లంతా కనిపిస్తుంటుంటే తనలో భయం క్షణక్షణానికి పెరిగిపోతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. 2 నిమిషాలు తన కాళ్ళు చేతులు ఆడలేదు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. సూర్య హిరణ్య ఇద్దరూ కనిపించడం లేదు, ఇంటి నిండా రక్తం ఉంది, ఏమైందో ఏంటో వాళ్ళకి తెలియటం లేదు అని. పోలీసులు కూడా ఆమె చెప్పిన వెంటనే యాక్టివ్గానే ఉండి కేసు ఫైల్ చేసుకుని పావనితో పాటుగా హిరణ్య ఇంటికి వచ్చారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసి ఖచ్చితంగా మర్డర్ అటెంప్ట్ జరిగింది. కానీ అక్కడ బాడీ ఏమీ కనిపించకపోవటంతో చనిపోయారా ఆ ఇద్దరు, లేదంటే ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళారా, లేదంటే ఇక్కడ ఇంటిలో చంపేసి బయటికి ఎక్కడికైనా తీసుకుని వెళ్ళారా అనేది వాళ్ళ కోసం పోలీసులు వెతికే పనిలో బిజీగా ఉన్నారు. ఆ ఇంటిలో ఏమైనా క్లూ దొరుకుతుంది ఏమో అని వెతికారు. కానీ ఎక్కడ ఎటువంటి క్లూ దొరకలేదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళి ఉంటారు. అయితే వెళ్తే రోడ్డు మీదకు వెళ్ళాలి. ఎక్కడ ఎటువంటి బాడీ దొరికింది అని కూడా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒక్కటి కూడా రాలేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. కానీ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి. లేకపోతే వాళ్ళని వేరే చోట ఎక్కడికైనా తీసుకొని వెళ్ళి చంపేశారా, ఇక్కడెక్కడా కనిపించకూడదు అని ఆలోచిస్తూ ఆ చుట్టుపక్కల ఎక్కడైనా సీసీ ఉందా అని గమనించారు. కరెక్ట్గా హిరణ్య వాళ్ళు ఉంటున్న ఇంటికి 4 ఇల్లు అవతల సీసీ కనిపించడంతో అక్కడకు వెళ్ళి చూశారు. అక్కడ సూర్య హిరణ్య ఇద్దరూ కూడా పరిగెత్తుతూ ఉంటే వెనక కొంతమంది రౌడీలను వాళ్ళిద్దరినీ పట్టుకోవటానికి పరిగెత్తుతూ ఉండటం పోలీసులకి క్లియర్గా కనిపించింది.
ఏమైందో ఏంటో అని పోలీసులు ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే వాళ్ళ వెనకే తిరుగుతున్న పావని కూడా ఆ సీసీ చూసి భయంతో వణికిపోయింది, వాళ్ళకు ఏమైనా అయ్యింది ఏమో అని. హిరణ్యకి శత్రువులు ఉన్నారా? ఇలా తన వెంటపడి మరీ దారుణంగా చంపాలి అని ఎందుకు చూస్తున్నారు అని మరింత భయపడిపోయింది. అలానే హిరణ్యకి ఏమైందో అన్న కంగారు, ఆందోళన కూడా తనలో పెరిగిపోయింది. ఒకవేళ హిరణ్యకి ఏదైనా జరిగితే చెప్పటానికి తన వాళ్ళు అంటూ ఎవరున్నారు, నేను ఎవరికి చెప్పాలి అన్న విషయం కూడా అప్పుడు పావనికి తెలియదు. హిరణ్య గురించి, తన పర్సనల్స్ గురించి ఏమీ కూడా పావనికి తెలియకపోవటంతో అలా అనుకుంది. అలా హిరణ్య ఎటువైపు వెళ్ళిందో గమనించి అటువైపు ఉన్న సీసీలు అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే విక్రమార్క కారు కింద హిరణ్య పడటం, వాళ్ళు హిరణ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళటం అన్నీ కూడా వాళ్లకు అర్థమయ్యింది. హిరణ్య హాస్పిటల్లో ఉంది అని పోలీసులు పావనికి చెప్పటంతో హిరణ్య హాస్పిటల్లో ఉంది ఓకే, మరి సూర్య అదే హిరణ్య కొడుకు అని పోలీసులని అడిగింది. హిరణ్య గారు హాస్పిటల్లో ఉన్నారు అంటే బాబు కూడా హాస్పిటల్లోనే ఉంటాడు మేడం, అక్కడికి వెళ్తే మనకు ఏ విషయం అనేది తెలుస్తుంది, ముందే మనం ఏ విషయం అనేది తేల్చుకోలేం కదా అని పావనితో చెప్పి పావనిని తీసుకుని పోలీసులు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయగా హిరణ్యను ట్రీట్ చేసిన డాక్టర్ వాళ్లకు వాళ్ళ రూమ్ నెంబర్ అన్నీ చెప్పారు వివరంగా. పోలీసుల కంటే కూడా ముందుగా పావని పరిగెత్తుకుంటూ ఆ రూమ్ లోపలికి వెళ్ళింది. సడన్గా ఆ రూమ్ డోర్ ఓపెన్ అవ్వటం, సౌండ్ రావటంతో విక్రమార్క నిద్రలో నుంచి మేలుకున్నట్లుగానే హిరణ్యని ఏదైనా చెయ్యటానికి ఎవరైనా వచ్చారు ఏమో అని ఉలిక్కి పడినట్లుగా కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా పావని కనిపించటంతో తన కళ్ళు చిన్నవి చేసి, ఈ అమ్మాయి ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, హిరణ్య కోసమే వచ్చిందా, లేకపోతే అంతా తెలిసిపోయి వచ్చిందా అని అనుకుంటూనే ఆమె వైపు చూస్తూ ఉన్నాడు.